నమస్కారం. Welcome to Radhas Pracheena Praanganam. ప్రియమైన ప్రేక్షకులారా, ఈ రోజు నుంచి నేను సుందరాకాండని మొదలు పెట్టబోతున్నానండి. ఇది పుస్తకం తీసుకొని అలా చదువుకుంటూ పోతే మనకి అర్థం కాదు సరిగ్గా అని చెప్పేసి ఉన్నది ఉన్నట్టుగా సాధ్యమైనంత వరకు అందులో ఉన్న సారాన్ని మీతోటి షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను అనమాట. యథాలాపంగానే ఈరోజు మంగళవారం నేను స్వామికి దీపారాధన చేసేసుకుని, వినాయకుడికి పూజ చేసేసుకుని ఈ సుందరాకాండని మొదలుపెట్టాను అనమాట. అయితే నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఏదో ఈ పారాయణ చేసేస్తే పెద్ద పెద్ద మహిమలు జరుగుతాయి, కోరికలు తీరుతాయి ఇవన్నీ అని నేను అసలు ప్రారంభించలేదండి. మొట్టమొదటిగా ఈ పుస్తకం నాకు మా మేనమామ గారి భార్య ఇచ్చిందనమాట. ఈ అంటే సుందరాకాండ తెలుగులో వచనంలో ఉందని నాకు అప్పటిదాకా తెలియనే తెలియదండి. పుస్తకాన్ని రచించింది శ్రీ ఉప్పులూరి కామేశ్వరరావు గారు అనమాట. అంటే ఆయన రామాయణం అంతా కూడా తెలుగులోకి అనువదించారు. అందులో ఈ సుందరాకాండ ప్రత్యేకమైన పుస్తకము ఉందన్నమాట. ఆ పుస్తకాన్ని నేను ఒకసారి చదవడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా వదిలిపెట్టలేకపోయానండి. పదే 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 కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, మనశ్శాంతి కావాలన్నా, ఏదైనా పని మొదలు పెట్టాలన్నా, లేకపోతే దుస్వప్నాలు వచ్చినా, అసలు ఏ చిన్న సమస్య వచ్చినా, ఏమాత్రమైనా నాకు కొంచెం డౌన్ అవుతున్నాను అని నాకు అనిపించినప్పుడు నేను ఈ సుందరాకాండ పుస్తకాన్ని చేతిలో పట్టుకుని అది చదవటం మొదలుపెట్టానంటే నాకు తెలియకుండానే అసలు విపరీతమైన ధైర్యము, ఒక ఉపాయం కూడా నాకు వచ్చేస్తుందండి. ఈ సుందరాకాండ వల్ల ఎంతో మనకి పర్సనాలిటీ డెవలప్మెంట్ అవుతుందని చెప్పవచ్చు. హనుమంతుడు లంకకు వెళ్ళి అమ్మవారిని అన్వేషించిన తీరు, అడుగడుగున అతను పడ్డ ప్రయాస, అతడి ఆవేదన, ఆలోచన ఎంతో ఉపయోగకరంగా ఉంటాయండి. అందుకని చెప్పేసి ఇదేదో పెద్ద ఇలా ఇన్నిసార్లు చదివేస్తే ఇలా అవుతుంది అని నేను ఏ రోజు చదవలేదు. కానీ భగవంతుడి మీద భక్తితోటి స్వామి అని ఒకసారి తలుచుకున్నా సరే మనకి మంచి జరుగుతుందని నమ్మే వాళ్ళలో మొదటి స్థానంలో నేను ఉంటానండి. అందుకని ఏ కోరిక లేకుండా నేను దేవుడి పుస్తకాలు చదవడానికి ప్రయత్నిస్తాను. నాకు అర్థమైనంత వరకు అందులో రాసింది నేను ఏమాత్రము డీవియేట్ చేయకుండా, నా సొంతది ఏది నేను పెట్టకుండా నేను మీ అందరికీ ఈ సుందరాకాండని చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీరందరూ కూడా తప్పకుండా దీన్ని వినండి. ఈ సుందరాకాండలో అరవై ఎనిమిది సర్గలు ఉన్నాయన్నమాట. నేను మీ అందరికీ రోజుకి ఒక సర్గ చెప్పాలి అని అనుకుంటున్నాను అనమాట. తప్పకుండా మీరందరూ నా వీడియోలు చూడండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.